Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. భయంతో ఉన్నావా? ఆందోళనతో ఉన్నావా? ఏమైపోతుందో ఏమో అని దిగులుతో ఉన్నావా? ఏం కాదు. మనుషులను ఆశ్రయించావు, అందరూ చేయి వదిలిపెట్టారు కదూ. బంధువులను ఆశ్రయించావు, అందరూ చేయి వదిలిపెట్టారు కదూ. తోబుట్టుల్ని, కన్నవారిని, దగ్గరున్న వారిని, స్నేహితులను, బెస్ట్ ఫ్రెండ్ని, లైఫ్ టైం అంతా నాతో ఉంటాడు అని అనుకున్న ఫ్రెండ్ని అందరినీ నమ్మి నీ చేయి వదిలిపెట్టారు కదూ. సరే, దిగులు పడద్దు. దేవుడి ఉదయకాల సమయంలో ఈ కష్టాల నుండి, దుఃఖము నుండి, వేదన నుండి, అప్పుల నుండి, శ్రమ నుండి ఎవడు విడిపిస్తాడు, ఎవరు కాపాడతారు, ఎవరు సహాయపడతారు అని ఆలోచిస్తున్నావా? దేవుడు ఒక అద్భుతమైన మాట నీ జ్ఞాపకం చేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం ఇరవయవ అధ్యాయం నాలుగవ వచనం, మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఎంత అద్భుతమైన మాట! యెహోవాయే అన్న మాట ఏం జ్ఞాపకం చేస్తుంది తెలుసా? ఆయన ఒక్కడే, ఆయన తప్ప నిన్ను రక్షించేవాడు, స్వస్థపరిచేవాడు, నీ కొరకు నీ బిడ్డల కొరకు ఒక మేలు చేసేవాడు ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా లేరు. నీ బిజినెస్లో, నీ వ్యాపారంలో, నీ యొక్క పొలములో, లేకపోతే నీ యొక్క పరిచర్యలో, నీ యొక్క ప్రతి విధమైనటువంటి పనిపాట్లలో నిన్ను రక్షించి కాపాడగలిగి ఆశీర్వదించగలిగిన వాడు దేవుడు మాత్రమే. ఇంక బంధువులను, మనుషులను, ఆప్తులను, తోబుట్టులను నమ్మడం మానేసి నన్ను రక్షించేవాడవు నీవు మాత్రమే ప్రభువా, నన్ను స్వస్థపరిచేవాడవు నీవు మాత్రమే ప్రభువా, నీవు తప్ప ఎవ్వరు లేరు ప్రభువా అని విశ్వాసంతో పలికి చూడు, మోకరించి ఈ దినమే ఆయన పైన ఆధారపడిన నమ్మిన నిన్ను ఆయన రక్షించి కాపాడి బలపరిచి లేవనెత్తి ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు. నీ దేవుడైన యెహోవాయే నిన్ను రక్షిస్తాడని మాట్లాడావు. అవును ప్రభువా, నీవు తప్ప మరొక ఆశ్రయ దుర్గం లేదు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని నీవు మాత్రమే అద్భుతం చేయండి. ఇక మనుషులను నమ్మకుండా వారు నీ మీద ఆధారపడి నీ ద్వారా ఒక అద్భుతం చూచేవారుగా సహాయపడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you.